ఒక్కసారి ఫెయిల్ అయితే ఏం పర్లేదు, మరోసారి ప్రయత్నిద్దాం అనుకుంటాం. రెండోసారి కూడా విఫలమైతే ఈసారి గట్టిగా కష్టపడాలి అని నిర్ణయించుకుంటాం. దురదృష్టవశాత్తు మూడోసారి కూడా విజయం వరించకుంటే నిరుత్సాహపడి ఇక మన వల్ల కాదులే అని వెనకడుగు వేస్తాం. కానీ 5 సార్లు విఫలమై రెట్టింపు ఉత్సాహంతో చదివి సివిల్స్ ఫలితాల్లో సత్తా చాటాడు సాయి చైతన్య.
సివిల్స్ మెయిన్స్లో సత్తా చాటారు సాయి చైతన్య. 68వ ర్యాంక్ సాధించినటువంటి సాయి చైతన్య ప్రస్తుతం మనతో ఉన్నారు. మరి తన్నే అడిగి తెలుసుకుందాం ఎలా అనిపిస్తుందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్, ఎలా అనిపిస్తుంది అండ్ కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
అంటే రిజల్ట్ చూశానండి నేను. నార్మల్గా ఎవరైతే రూల్ నెంబర్ కొడతారో నేను అలా కొట్టకుండా పైనుంచి చూస్తున్నాను. మా ఫ్రెండ్స్ ఎవరికైనా వచ్చింది, నాకు నమ్మకం లేదు పైనుంచి వస్తుందని నాకు. కానీ సెకండ్ పేజ్లో 68th rank చూడగానే నాకు నమ్మబుద్ధి అవ్వలేదు. సో ప్రస్తుతానికైతే చాలా ఆనందంగా ఉంది. కుటుంబ సభ్యుల నుంచి స్పందన అయితే చాలా బాగుందండి. ఫాదర్కి చెప్పాను, ఫస్ట్ ఫాదర్కి ఫోన్ చేశాను, ఆయన కూడా చాలా సంబరపడ్డాడు. అనుకోలేదు ఎవరికి 68 వస్తుందని అసలు అనుకోలేదండి. ఎందుకంటే లాస్ట్ 5 years నుంచి ఫెయిల్ అవుతున్నాను. ఫెయిల్యూర్ క్యాండిడేట్ డైరెక్ట్ 68 ర్యాంక్ రావడం అనేది చాలా ఇది ఉండే. కానీ it's due to the blessings of my parents, well wishes of my friends and the ecosystem provided by coaching institutes and the efforts given by me అని ఇదంతా కుములేటివ్గా కలిసి వచ్చి ఇయర్ 68 వచ్చిందని అనుకుంటున్నాను నేను.
ఫాదర్ వచ్చేసి కానిస్టేబుల్ అన్నారు. సో మీరు అంటే మీ నాన్నగారి వైపు నుంచి ఎప్పుడైనా మోటివేషన్ ఉండేదా, నేను కానిస్టేబుల్గా ఉన్నాను, మీరు ఇంకా ఈ పొజిషన్లో ఉండాలని ఎప్పుడైనా ఆయన అలా చెప్తూ ఉండేవాళ్ళ?
చిన్నప్పటి నుంచి చెప్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే నేను వచ్చింది చిన్న తండా నుంచి అండి. మా father was the first person to get a job in my thanda. So మా ఫాదర్ తండా నుంచి మండలంకి వచ్చినప్పుడు ఆయన అనుకున్నాడు, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇద్దాము, అందుకే మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి స్కూల్లో జాయిన్ చేయడం కానీ నవోదయలో చదువుకున్నాను. చిన్నప్పటి నుంచి మా ఫాదరు ఐఏఎస్ గురించి ఐపీఎస్ గురించి చెప్తుండేవాళ్ళు ఆదిలాబాద్ డిస్టిక్లో. ఫర్ ఎగ్జాంపుల్ దివ్య దేవరాజన్ మ్యామ్ అని 2019లో ఆమె అక్కడ ఉండేది, వర్క్ చేస్తుండేది మ్యామ్. మ్యామ్ ఏమో గోండ్ లాంగ్వేజ్ నేర్చుకుని గోండ్స్కి చాలా అవైలబుల్గా ఉండేది. అలా చేసిన వాళ్ళు నేను చాలా తక్కువ మందిని చూశానండి. యాక్చువల్లీ ఏంటంటే ఆ ఆస్పెక్ట్ ఏదైతే మ్యామ్ చేసిందో అది నాకు చాలా ఇన్స్పైర్ అయింది. సెకండ్లీ ఏంటంటే చిన్నప్పటి నుంచి మా ఫాదర్ కానిస్టేబుల్ ఉన్నాడు కాబట్టి ఆ కానిస్టేబుల్ అయితే లోవర్ లెవెల్ పోలీసింగ్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ చెప్పేటోడు. సో వాళ్ళ డాడీ ఏం చెప్పేటోడు అంటే ఐపీఎస్ వాళ్ళు ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళు లోవర్ లెవెల్ వాళ్ళకి చాలా హెల్ప్ చేయొచ్చు, వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏదైతుందో వాళ్ళని సాల్వ్ చేయొచ్చు అలా అని అనుకున్నప్పుడు నేను వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యేటోడిని చిన్నప్పటి నుంచి అండి.
మీ నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. సో మీకు ఇప్పుడు ఐఏఎస్ are IPS ఏది ఎక్కువ?
ఫస్ట్ ఆప్షన్ అయితే ఐఏఎస్ పెట్టానండి, సెకండ్ ఆప్షన్ ఐపీఎస్ పెట్టాను. నాకు last year Indian forest service వచ్చిందండి. సో ఈసారి నేను రెండే ఆప్షన్స్ పెట్టాను. యాక్చువల్లీ ఇలా ఒక 22 సర్వీసెస్ ఉంటుంది సివిల్ సర్వీసెస్లో, దాంట్లో 22 పెడతారు నార్మల్గా. కానీ నాకు Indian forest service last year వచ్చింది కాబట్టి నేను ఓన్లీ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ పెట్టాను. సో నాకు భయం కూడా ఉండేది, ఐఏఎస్ ఐపీఎస్ కాకుండా ఐఆర్ఎస్ ర్యాంక్ వచ్చింది అంటే వేరే ర్యాంక్స్ వస్తే నాకు సర్వీస్ కూడా అలాగ అయ్యేది కాదు. అలాంటిది డైరెక్ట్ 68 ర్యాంక్ వచ్చిందంటే ఆనందంగా ఉందండి, కొంచెం షాకింగ్ ఉంది. కానీ
తండా నుంచి వచ్చాను అన్నారు, ఎక్కడ తండా నుంచి వచ్చారు? మీ స్కూలింగ్ అంతా కూడా ఎలా సాగింది? ఎందుకంటే సివిల్స్లో ర్యాంక్ సాధించడం అంటే చాలామంది ఏమనుకుంటారంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో ట్రైనింగ్ తీసుకొని ఉంటారు, పెద్ద పెద్దగా అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా ఎక్కువ ఉంటుందని. కానీ మీరు నవోదయలో చదువుకున్నాను, తండా నుంచి వచ్చానని చాలా ఓపెన్గా చెప్పారు. సో మీ స్కూలింగ్ అంతా కూడా ఎలా సాగింది? అంటే తెలుగు మీడియంలో చదువుకున్నారు, ఇంగ్లీష్ మీడియం?
స్టార్టింగ్లో అంటే నేను నర్సరీ ఆ టైంలో ఫస్ట్ ప్లే స్కూల్ అంటారు ఈ కాలంలో, నర్సరీ ఆ టైంలో అయితే నేను తెలుగు మీడియం చదివానండి. తర్వాత ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇంగ్లీష్ మీడియంలో నేను ఉట్నూరు అనే ఊరిలో అక్కడ చదివాను. దాని తర్వాత సిక్స్త్ క్లాస్లో నేను జవహర్ నవోదయ విద్యాలయ ఎంట్రన్స్ టెస్ట్ రాసి సిక్స్త్ నుంచి 10th వరకు అక్కడ చదివానండి. సో అక్కడ కూడా నేను చాలామందిని మా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తే వాళ్ళందరూ ఫార్మర్ బ్యాక్గ్రౌండ్ కానీ అలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేటోళ్ళు. నేను I was the one among the privilege student that my father is a government job at least. అంటే గవర్నమెంట్ పోలీస్ కానిస్టేబుల్ చాలా చిన్న జాబ్, కానీ వాళ్ళ మధ్యలో పోలీస్ కానిస్టేబుల్ చాలా పెద్ద జాబ్ అన్నట్టు. సో వాళ్ళని చూసి నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది. అప్పుడప్పుడు మా స్కూల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చేటోళ్ళు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ దానికి ఆర్గనైజింగ్ హెడ్ ఉండేటోళ్ళు, అడ్మినిస్ట్రేటివ్ హెడ్. అయితే అప్పుడప్పుడు వచ్చేటప్పుడు టాపర్స్కి మేమంటో కానీ అలాంటి ఇచ్చేటప్పుడు నేను కూడా ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ని చూసి నేను కూడా ఏదో ఒక రోజు ఇలా నేను ఇవ్వాలి వీళ్ళ స్కూల్కి వెళ్ళి అలా అని నాకు చిన్నప్పటి నుంచి ఇన్స్పిరేషన్ వచ్చింది. దాని తర్వాత నేను బీటెక్ ఎన్ఐటి త్రిచిలో చదివానండి. ఎన్ఐటి త్రిచి 2019లో పాస్అవుట్ అయ్యాను. దాని తర్వాత I started preparing for the UPSC since 2019 అండి. అక్కడ నుంచి స్టార్ట్ అయింది ఆ జర్నీ అనేది. 6 లాంగ్ ఇయర్స్ ఇప్పుడైతే ఎండ్ అయింది హోప్ఫుల్లీ.
5 టైమ్స్ నేను ఫెయిల్ అయ్యాను, ఫైనల్గా సక్సెస్ అయ్యాను అని చెప్పారు. సో ఈ 5 టైమ్స్లో చేసినటువంటి మిస్టేక్స్ ఎప్పుడైనా రెక్టిఫై అంటే అవి ఎలాంటి మిస్టేక్స్ చేశాను ఏంటి అవి ఎవ్రీ టైం చేంజ్ చేసుకుంటూ వచ్చారా?
అవునండి, ఎందుకంటే ఫస్ట్ టైం ప్రిలిమ్స్ ఫెయిల్ అయినప్పుడు నాకు అర్థమైంది ప్రిలిమ్స్కి ఇలా చేయొద్దు. నెక్స్ట్ టైం నేను 2021లో 2020లో నేను ప్రిలిమ్స్కి ఏదైతే తప్పులు చేసిన 2019లో దాన్ని కరెక్ట్గా చేసుకొని రెక్టిఫై చేసుకొని 2020లో అది చేశాను. అప్పుడు 2020లో నాది ఫస్ట్ మెయిన్స్ ఉండే. సో అప్పుడు మెయిన్స్ ఫెయిల్ అయ్యాను నేను సెకండ్ అటెంప్ట్లో. అప్పుడు నాకు అర్థమైంది థర్డ్ అటెంప్ట్కి వెళ్ళేసరికి నేను మెయిన్స్ క్వాలిఫై అవ్వాలి, ఈ మెయిన్స్లో ఇలాంటి తప్పులు జరిగిందని. అప్పుడు నేను థర్డ్ అటెంప్ట్లో మెయిన్స్ క్వాలిఫై అని ఇంటర్వ్యూకి వెళ్ళాను. అప్పుడు ఫైనలిస్ట్లో రాలేదు. అప్పుడు నాకు అర్థమైంది ఫోర్త్ అటెంప్ట్లో నేను థర్డ్ అటెంప్ట్లో ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యాను కాబట్టి ఇంటర్వ్యూ మెయిన్స్ ప్లస్ ఇంటర్వ్యూ ఇలా చేయాలని ఫోర్త్ అటెంప్ట్లో అనుకున్నాను. కానీ అన్ఫార్చునేట్లీ ఫోర్త్ అటెంప్ట్లో కూడా నాకు ఫైనలిస్ట్లో రాలేదు. తర్వాత ఫిఫ్త్ అటెంప్ట్లో నేను మెయిన్స్ వరకు వెళ్ళాను, మెయిన్స్ పోయింది నాది. యాక్చువల్లీ 2 సబ్జెక్ట్స్ చాలా తక్కువ మార్క్స్ వచ్చింది అన్ఫార్చునేట్లీ. ఇవన్నీ క్యుములేటివ్గా ఇవన్నీ 5 అటెంప్ట్స్ ఏదైతే తప్పులు జరిగిందో, ఏదైతే తప్పులు చేశానో దాన్ని నేను నా బుక్లో కానీ ఎక్కడైనా రాసుకునేటోడిని. మోరోవర్ నాకు చాలా పియర్ ఫ్రెండ్ అనేది ఫ్రెండ్ సర్కిల్ అనేది చాలా మంచి దొరికింది. సో ఇదంతా మిస్టేక్స్ అన్ని నేను రెక్టిఫై చేసి ఈ ర్యాంక్ సాధిస్తున్నానని అనిపిస్తుంది.
సో ఇది 68వ ర్యాంక్ సాధించడానికి ముందు తాను ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యానని, అయితే వాటి నుంచి పాఠాలు నేర్చుకోవడమే ఈరోజు మంచి ర్యాంక్ సాధించడానికి ఉపయోగపడింది అంటున్నారు 68వ ర్యాంక్ సాధించినటువంటి సాయి. కెమెరా పర్సన్ శ్రీధర్తో రమ్య, ETV news, Hyderabad.